విశ్వాసముతోనే విజయాలను చూడగలం. సందేహించే మనం ఏమీ పొందలేం. దేవుని మాటల్ని తేలిగ్గా తీసుకోవద్దు, చీప్గా లెక్కయ్యొద్దు. ఆ జరుగుతాయా అనుకోద్ది, దయ్యపు మనసు అది. అది దయ్యపు మనసు. లేదు లేదు, నా దేవుడు చెప్పిన మాట జరిగిద్దే, నా దేవునికి నేను చెప్పిన మాట జరిగిద్ది, నేను నమ్ముతున్నాను. నా తండ్రి గొప్పవాడు, నా తండ్రి నన్ను తీవ్రంగా తీసుకున్నాడు, నా తండ్రికి నేను సీరియస్. ఫినిషింగ్ టచ్ గతంలో చెప్పింది మళ్ళీ ఒక్కసారి చెప్తా, సూపర్ ఉంటుంది, హాయిగా ఉంటుంది మనసుకి. ఈ ప్రపంచం మొత్తంలో, ఈ ప్రపంచంలో మనుషుల మొత్తంలో నువ్వు ఒక మనిషివి, ప్రపంచానికి నువ్వు ఒక మనిషివి. ఈ ప్రపంచంలో నువ్వు ఒక మనిషివి, ఈ మనుషులకు నువ్వు ఒక మనిషివి. కానీ దేవునికి నువ్వే ఒక ప్రపంచానివి. అర్థమైందా? దేవునికి నువ్వే లోకం. ఎంతమంది నమ్ముతున్నారు? నిజంగా నిన్ను అట్ట పట్టించుకుంటాడని నమ్ముతావా నువ్వు? నమ్ముతావా? నేను నమ్మా, నమ్ముతా. ఆ నమ్మికకు నాకు దేవుడే శక్తినిచ్చుగాక. ప్రపంచానికి నువ్వు ఒక మనిషివి, కానీ దేవునికి నువ్వే ఒక ప్రపంచానివి. ఆత్మలో నిండిన పరిమళమా, అంతరంగాన పరవశమా, నీవే నా వశమా. ఆత్మలో నిండిన పరిమళమా, అంతరంగాన పరవశమా, నీవే నా వశమా. అక్షయమైన అమృతమా, ఊహల కందని ఉన్నతమా, అక్షయమైన అమృతమా,
ఊహల కందని ఉన్నతమా.
నేనే నీ లోకమా, నేనంటే ప్రాణమా. ఎబినేజరా ఎబినేజరా, నాదు సహాయకుడా, నాదు సహాయకుడా. ఎలియజరా ఎలియాజరా, ఆదరించువాడా, ఆదరి.